కర్నూలులో super G S T super success scheme కింద అక్కడ వచ్చి ప్రాజెక్టులన్నింటినీ కూడా లాంచ్ చేశారు. దానిలో భాగంగా చిత్తూరు జిల్లాలో పాటూరు గ్రామం ఎర్రచెరువు ప్రాంతంలో మనకి ఇండియన్ ఆయిల్ గ్యాస్ బాటిలింగ్ పాయింట్ ను కూడా ఓపెన్ చేశారు. ఈ ప్రాంతంలో ఏర్పడటం వల్ల పూతలపట్టు నియోజకవర్గానికి అంతటికి పనిచేస్తుంది, డిస్టిక్ అంతటికి పనిచేస్తుంది. ఇది ఏడు డిస్టిక్లకి క్యాటర్ చేస్తుంది. దానిలో నాలుగు డిస్టిక్లు మనకి Andhra Pradesh లో, రెండు డిస్టిక్లు తమిళనాడులో, ఒక డిస్టిక్ కర్ణాటక కూడా చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు గ్యాస్ చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఉన్న ట్యాంక్స్ లో పెట్టి ఇక్కడ రీఫిల్లింగ్ జరుగుతుంది. దగ్గర దగ్గర నూట ముప్పై మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఎనభై ట్రక్స్ ఆపరేట్ అవుతాయి. ఇరవై వేలు సిలిండర్లు ఒక రోజులో ఒక షిఫ్ట్ లో వీళ్ళు ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నారు. ఇది అంతటా కూడా మనకి గ్యాస్ లో ఇంతకుముందు మన అందరికీ తెలుసు షార్టేజ్ ఉండేది అక్కడక్కడ. మనం బుక్ చేసిన రెండు మూడు రోజులకు వస్తుంది. ఇప్పుడు అట్లా కాకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ లో దొరుకుతుంది. మన అందరికీ తెలుసు గ్యాస్ ఎంత ఇంపార్టెంట్ మన గృహిణుల్లో. ఇంతకుముందు ఉన్న పొయ్యిల సిస్టమ్ నుంచి గ్యాస్ సిస్టమ్కి వచ్చినప్పుడు చాలా సౌకర్యం వస్తుంది, చాలా ఆరోగ్యం కూడా పెరుగుతుంది. సో అలాగే ఈ దీని ప్రయోజనం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. తర్వాత ట్రక్ డ్రైవర్స్ కూడా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. అలాగే మనకి గ్యాస్ సప్లై కూడా బాగా ఈజీగా అవుతుంది. సో మరి ఒకసారి ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి మరి ఒకసారి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి, ప్రధానమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తాను.